విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు, రాశి లోపల కేతు ఉన్నాడు. సప్తమ స్థానం లోపల గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ఉండబోతున్నాడు, రవి ఉండబోతున్నాడు, బుధుడు కూడా రాబోతున్నాడు. 9th April తర్వాత బుధుడు సప్తమ స్థానంలో రాబోతున్నాడు. దానికన్నా ముందు బుధుడు అష్టమ స్థానం నుండి వక్రగతిలో ఉండబోతున్నాడు. కానీ బుధుడు కూడా తొందరగానే మళ్ళీ మీన రాశిలోనే నీచ రాశి లోపల రాబోతున్నాడు. ఇక షష్ఠ స్థానంలో చూసుకున్నట్లయితే కుజుడు అలాగే శనిదేవుడు ఉండబోతున్నాడు. గ్రహాల స్థితి పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి ప్రస్తుత రాబోయే సమయకాలం లోపల ఆరోగ్యం పట్ల చాలా ఎక్కువ ధ్యాస పెట్టుకోవాలి. ఆరోగ్యం పట్ల చాలా ఎక్కువ ధ్యాస పెట్టుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటది, మనము ఒక వ్యక్తికి ఇంత బాగా చూసుకున్నా కూడా ఆ వ్యక్తి మనకి ఎందుకు ఇంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనిపిస్తుంటది. ఎందుకంటే రెస్పెక్ట్ కోసం ప్రతి ఒక్కరు తాపత్రయం పడుతుంటారు, ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ కోసం పనిచేస్తుంటారు, డబ్బు కోసం పనిచేస్తుంటారు, కొన్ని కారణాల కోసం కూడా పనిచేస్తుంటారు. కానీ ఇక్కడ కన్యారాశి వారికి పరిస్థితి ఎలా ఉందంటే ఈ నెల లోపల ఈ 15 రోజుల్లో మీరు ఏవైతే కోరుకుంటున్నారో ఒక వ్యక్తి పట్ల, ఒక వ్యక్తి నుంచి ఏవైతే కోరుకుంటున్నారో అవి దక్కవు, అవి దక్కవు. అవి మీరు ఆలోచించి కూడా వేస్ట్ అవుద్ది తప్ప మీకు అది దక్కవు. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది బాధ్యత కన్యారాశి వారి దగ్గర 100% ఉంది. అండ్ దానిలో ఒక పాయింట్ అంటే సప్తమ స్థానం లోపల రవి రాహు ఉండడం వల్ల ఈ భావం కాస్త బలం పెరిగింది, అగ్ని బలం పెరిగింది. అగ్ని బలం అంటే మీకు అర్థమైంది, ఆ భావం మండుతుంది, ఆ భావం మండుతుంది. సప్తమ స్థానం ఇది బిజినెస్ స్థానం, సప్తమ స్థానం ఇది దాంపత్య జీవితం స్థానం.
కన్యారాశి వారు కనుక ఇప్పుడు ప్రస్తుతం ఎవరైనా కానివ్వండి, వాళ్ళ దాంపత్య జీవితం లోపల ఏదో ఒక ప్రాబ్లమ్స్ నడుస్తూనే ఉన్నాయి. రెండోది, బిజినెస్లో కూడా ప్రాబ్లం నడుస్తూనే ఉన్నాయి. ఇత పూర్వం లేకపోయిన పరిస్థితులు ఇప్పుడు మీకు కనబడుతున్నాయి. ఇత పూర్వం మీరు ఎప్పుడు చూడలేని ప్రాబ్లమ్స్ ఇప్పుడు చూస్తున్నారు. ఎందుకంటే మామూలుగా చూడండి, 18 ఇయర్స్కి ఒకసారి రాహు సప్తమ స్థానంలో వస్తాడు. ఆ 18 ఇయర్స్ లోపల సప్తమ స్థానంలో రాహు వెంట ఉచ్చ రాశిలో ఉన్న శుక్రుడితో తోడుగా రవి ఉండబోతున్నాడు. ఇది మామూలుగా మీరు పరిశీలన చేస్తే 18 ఇయర్స్కి ఒకసారి పరిస్థితి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే పరిస్థితి మీరు కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, లాస్ట్ 18 ఇయర్స్ ముందు ఇలాగే జరిగింది. లాస్ట్ 18 ఇయర్స్ ముందు కూడా ఇలాగే జరిగింది. మీకు జ్ఞాపకం ఉంటే మీరు అర్థం చేసుకోగలుగుతారు, లేకపోయినట్టయితే ఇంకా మీకు ఇదే కొత్తదని అనుకోని ముందుకెళ్ళండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కాస్త డాక్టర్తో పాటు సంబంధం ఎక్కువ పెట్టుకోండి. అంటే ట్రీట్మెంట్ గురించి డాక్టర్ ఏదైనా సలహా సూచనలు చెప్పినట్లయితే అవి ఎక్కువ ఫాలో చేయండి. డైట్ కనుక ఏదైనా చెప్పినట్లయితే ఫాలో చేయండి. షుగర్స్ కనుక మీకు ఉన్నట్లయితే, షుగర్ కనుక ఉన్నట్లయితే, ఎందుకంటే మామూలుగా కన్యారాశి వారికి బీపీ ఎక్కువ ఉంటుంటుంది, టెన్షన్ వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ఎందుకంటే కన్యారాశి స్వభావం మనకు తెలిసింది, స్త్రీ స్వభావం. ఆడవాళ్ళు అంత ఈజీగా అర్థం చేసుకోలేము, వాళ్ళు ఉన్న బాధను కూడా మనం అంత ఈజీగా అర్థం చేసుకోలేము. ఎందుకంటే చాలా చాలా వాళ్ళ లైఫ్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి బీపీ రావడం స్వాభావికం, షుగర్ రావడం స్వాభావికం వీళ్ళ జీవితం లోపల ఉంటుంటాయి. కానీ ఈ టైం లోపల స్పెసిఫిక్ లోపల కాస్త డైట్ వాళ్ళు ఏమైతే చెప్తుంటారో, నియమాలు ఏవైతే చెప్తుంటారో అవి ఫాలో చేయండి. సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కన్యారాశి వారు, మీ కెరీర్ లోపల చాలా చాలా అభివృద్ధి రాబోయే రోజుల్లో కలిగే అవకాశం ప్రబలంగా ఉంది. ఎందువల్ల అంటే మీ లైఫ్ లోపల రాబోయే రోజుల్లో ఒక మంచి స్నేహితుడు రాబోతున్నాడు. విద్యార్థుల కోసం చెప్తున్న ఈ మాట, మీ లైఫ్ లోపల ఒక మంచి స్నేహం కలగబోతుంది. ఈ స్నేహం వల్ల మీ లైఫ్ లోపల కొన్ని ఇంపార్టెంట్ విషయాల లోపల టర్నింగ్ పాయింట్స్ జరగబోతున్నాయి, టర్నింగ్ పాయింట్స్ జరగబోతున్నాయి. అని ఇంకో పాయింట్, ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో మీ ప్రేమ జీవితంలో కూడా చాలా చక్కగా చాలా అనుకూలమైన పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా చక్కగా చాలా అనుకూలమైన పరిస్థితి కూడా కనబడుతుంది. కానీ ఈ వచ్చే ప్రేమ ఇదే నిజమని అనుకోని కూర్చోకండి. ఇది వచ్చే ప్రేమ ఇదే నిజమని అనుకోని కూర్చోకండి. ఎందుకంటే కేతు సంబంధం పంచమ స్థానంతో ఉంది, కేతు సంబంధం శుక్రునితో కూడా ఉంది. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనకి ఇష్టమైన వ్యక్తి కూడా కళ్ళ ముందు కనిపించినప్పుడు చాలా కోపం ఎక్కువ వస్తుంటుంటుంది. తర్వాత అర్థం చేసుకుంటాం వేరే విషయము, కానీ ఆ క్షణానికి మన దగ్గర కోపం చాలా పెద్ద కారణమై ఉంటుంటుంది. కాబట్టి ప్రేమ జీవితం లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటే కొత్త సంబంధాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి వారికి ఫ్యామిలీ పరంగా కొన్ని విషయాల లోపల అనుకూలంగా ఉండబోతున్నాయి. మరి అంత దిగులు పడే అవసరం లేదు. కొన్ని కొన్ని విషయాల లోపల ఈ కన్యా రాశి వారు ఎవరు చేయలేని ప్రాబ్లమ్ సాల్వ్ మీ కుటుంబం లోపల మీరు చేయబోతున్నారు. మీ వల్ల కొన్ని మీ ఫ్యామిలీ లోపల కొన్ని పనులు జరగబోతున్నాయి. మీ బలం వల్ల, మీ ఇచ్ఛ వల్ల, మీ స్వేచ్ఛ వల్ల కొన్ని పనులు మీ కుటుంబం లోపల జరగబోతున్నాయి. దాని గురించి ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. ఇంకో పాయింట్, కన్యా రాశి వారు వ్యక్తిత్వం లోపల చాలా మార్పు జరగడం వల్ల కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ధనాధిపతి ధనాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి ప్రస్తుత సమయకాలం లోపల సప్తమ స్థానంలో ఉన్నాడు, రాహు వెంట ఉన్నాడు. కాబట్టి ఒక వ్యక్తితో మీరు మాట్లాడిన మాట ఆ వ్యక్తికి అలాగే అర్థం అవుతుందని మీరు అనుకోకండి. ఆ వ్యక్తికి అలాగే అర్థం అవుతుందని మీరు అనుకోకండి. ఎగ్జాంపుల్తో చెప్తా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక వ్యక్తిని మీరు క్యాబిన్ లోపల రమ్మని చెప్పారు, క్యాబిన్ లోపల రమ్మని చెప్పారు. ఇప్పుడు ఆ వ్యక్తి క్యాబిన్లో వచ్చాడు, కానీ కూర్చొని మీరు చెప్పలేదు. ఆ వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. ఇక్కడ ఏంటంటే మీరు చెప్పిన మాటకి ఆ వ్యక్తి కాస్త ఎక్కువ చేశాడు. మీరు చెప్పిన మాటకి ఆ వ్యక్తి ఎక్కువ చేశాడు. దీనివల్ల కాస్త కోపాలు పెరుగుతాయి. ఇది మామూలు విషయం కాదు నేను చెప్పే విషయము. మీకు ఇది చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఎప్పుడైతే ఈ ప్రాక్టికల్ మీ లైఫ్ లోపల పాయింట్స్ జరుగుతాయో అప్పుడు మీకు దీనివల్ల గొడవలు కూడా జరిగే చూసాను నేను. అందుకే నేను కొన్ని కొన్ని విషయాలు చాలా ప్రాక్టికల్ మాట్లాడడం వల్ల కొందరికి నచ్చవు. నచ్చవంటే ఏంటంటే వాళ్ళు ఎప్పుడు చూడలేరు కాబట్టి నచ్చవు. జరిగిన తర్వాత వాళ్ళే ఒప్పుకుంటారు, అది వేరే విషయము. కానీ ఇలా జరగబోతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఏది చెప్పాలనుకున్నా స్పష్టంగా అవతల వ్యక్తికి పరిపూర్ణంగా అర్థమయ్యేలా చెప్పండి, బాగుంటుంది. కన్యా రాశి వారికి 58% అనుకూలంగానే ఉండబోతుంది. అంత దిగులు పడకండి. కాస్త కోపం పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. డబ్బు వ్యవహారం ఇంపార్టెంట్ విషయం, డబ్బు వ్యవహారం. డబ్బు కన్యా రాశి వారికి ఈ 15 రోజుల లోపల దక్కబోతుంది. లాస్ట్ మార్చ్ నెల కన్నా అంత బ్యాడ్ అయితే ఏప్రిల్ 15 రోజులు మీకోసం లేవు. ఏప్రిల్ నెల మీకోసం బాగానే ఉండబోతుంది. మార్చ్ కన్నా బాగుండబోతుంది. మార్చ్ కన్నా బాగుండబోతుంది. ఇప్పుడు మార్చ్ కన్నా బాగుందంటే ఎలా? ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కన్యా రాశి వారు తెలుసు వాళ్ళ మార్చ్ ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉండబోతుంది. కాబట్టి పరిహారాలు తెలుసుకోండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోండి. ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు కూడా చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.